K పూలకుంట పంచాయతీలో ఈరోజు జరిగిన చెరువు ఎలక్షన్లలో అదేవిధంగా గ్రామ ప్రజలకు, ఈ ఎలక్షన్లో పోటీ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అదేవిధంగా ఈరోజు ఎన్నుకున్న మా నాన్న ఏకగ్రీవకంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నుకున్న ప్రజలకి, అదేవిధంగా ఇది సహకరించిన అందరికీ, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ, ఓటు హక్కున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన కందికుంట అన్నకి thanks. Kandikunta Venkataprasad అన్నకి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పూలకుంట చెరువు ఎలక్షన్లలో ఆదెప్పని ఎన్నుకోవడం చాలా మంచి శుభ పరిణామం. ఇంకోటి వచ్చేసి గ్రామంలో అందరూ మేము టీడీపీ గవర్నమెంట్, టీడీపీ నాయకులంతా ఒకే ఏకదాటిగా ఆయన ఎన్నుకోవడం జరిగింది. మాకు చాలా సంతోషము. పైగా మా కందికుంట ప్రసాద్ అన్న గారు, ఎమ్మెల్యే గారు, ఆయన చొరవతో మేము ఈ పొద్దు ఆదెప్పను ఎన్నుకొని ఆదెప్పను చెరువు సర్పంచ్గా ఎన్నుకున్నాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి మన ఓటు చెరువు కింద ఓటు ఉన్న వాళ్ళందరూ మాకు సహకరించినారు, గ్రామ ప్రజలంతా సహకరించినారు, మాకు సంతోషం.
సాగునీటి సంఘం చెరువు ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ మద్దతు అయిన మన జె ఆదెప్ప గారిని నియోజకవర్గ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆదేశానుసారం ఇతను ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. గ్రామంలో అంతా తెలుగుదేశం పార్టీ మద్దతు నలుగురు వైస్ సర్పంచ్ మరియు సర్పంచ్ అయినాము. కూటమి ప్రభుత్వం విజయం తొలి ఎలక్షన్లో ఫస్ట్గా మన తెలుగుదేశం పార్టీ అన్ని అధికారంలోకి వచ్చాం. ఇట్లే ముందు ముందు కూడా పరంపర ఇట్లే కొనసాగి తెలుగుదేశం పార్టీ మద్దతు గ్రామంలో ఈ పరంపరతో చెరువు ఆయకట్టును డెవలప్మెంట్ చేస్తామని ఆశిస్తున్నాం.